యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ఆదికాండము గ్రంథం పదో అధ్యాయం ఏడో వచనంలో మనం ఈ షేబ అనేటువంటి దేశాన్ని గురించి చూస్తాం, ఒక వ్యక్తిని గురించి చూస్తాం. హాము సంతానం, షేము హాము యాపెతులు నోవాహు కుమారులు కదా, వారిలో హాము యొక్క సంతానం, హాము సంతానంలో నుంచి వచ్చినటువంటి జాతిలో ఈ షేబ దేశం అనేది వచ్చింది. ఈమె పేరైతే వ్రాయబడలేదు, షేబ దేశపు రాణి అన్నాడు అంతే, ఆ కంట్రీ నుంచి వచ్చింది అన్నాడు. మీరు ఇన్ఫర్మేషన్ చదవండి, ఎన్సైక్లోపీడియాలో కానీ నెట్లో కానీ మీరు చదివితే షేబ దేశపు రాణి యొక్క పితరులు చాలా బలమైనటువంటి రాజులు.
అతని తండ్రి ఆమె తండ్రి మరణశయ్య మీద ఉన్నప్పుడు కొన్ని విపత్కర పరిస్థితులను బట్టి ఆమెను రాణిగా ప్రకటించాడు. ఆమె చాలా జ్ఞానం కలిగినటువంటి ఆవిడ, ఆమె జ్ఞానాసక్తి కలిగిన ఆవిడ, వెరీ ఎడ్యుకేటెడ్, వెరీ ఇంటెలిజెంట్. కనుక ఆమె సొలొమోను గురించి విన్నప్పుడు ఆవిడ ప్రయాణం చేసి వచ్చింది. రాజ్యాన్ని వదిలిపెట్టేసి తన కింద వారికి అప్పగించి పరిపాలన పక్కన పెట్టి సొలొమోను చూడటానికి ఆవిడ బయలుదేరి వచ్చింది. వచ్చేటప్పుడు ఫోర్ అండ్ హాఫ్ టన్స్, ఆంగ్ల బైబిల్లో ఇన్ఫర్మేషన్ ప్రకారం అంత బంగారం తీసుకొచ్చింది ఆవిడ. గొప్ప పరివారంతో బయలుదేరి వచ్చింది. చూడండి, ఎక్స్చేంజ్ ఆఫ్ గిఫ్ట్స్ చూడండి ఎట్లా ఉన్నాయో, వీళ్ళ మధ్యన ఏ స్థాయిలో ఉన్నాయో. ఫరో ఒక రాజ్యం రాజ్యం కుమార్తెకు సంపాదించి పెట్టాడంట. సొలొమోను దగ్గరికి నాలుగున్నర టన్నుల బంగారం తీసుకుని ఇరవై నాలుగు వందల కేజీలు తెలుగు బైబిల్లో మనం చూస్తాం. అంత బంగారం తీసుకుని ఆవిడ గిఫ్ట్కి తీసుకొచ్చిందట. ఆవిడ ఏం కోరుకుంటే అది ఇచ్చేశాడంట సొలొమోను గారు ఆ రోజున. చూడండి, దంతముల చేత సింహాసనం చేయించాడంట. దంతం ఎంత ఉంటుంది? ఏనుగు దంతం అంటే ఎన్ని ఏనుగులను ఆ రోజున దంతాలు సేకరించి ఉంటారు ఏనుగుల నుంచి. కాబట్టి ఈ రోజున మనం మనకు అందనటువంటి ఆలోచన కూడా అందదండి. ఎందుకంటే ఇప్పుడు చూడలేదు కదా మనం. ఏదైనా ఒక టీవీ సెట్టింగ్స్లో, టెలివిజన్స్లో మనం ఏదైనా బంగారం గురించినటువంటివి చూస్తే చాలా తక్కువ మనం చూసేది. అటువంటి ఉత్కృష్టమైనటువంటి ఆధిపత్యంలోకి దేవుడు అతను తీసుకెళ్ళాడు. దేవుని శక్తి కనబడిందండి సొలొమోను జీవితంలో. ఇలాంటి భాగ్యం కేవలం దేవుని నోటి మాట వల్ల జరిగినటువంటి కార్యం. ఆయన నోటి మాట చెప్పాడు, నేను నీకు జ్ఞానంతో పాటు సంపద ఐశ్వర్యం కూడా ఇస్తున్నాను, నువ్వు శత్రువుల ప్రాణం అడగకపోయినా నీకు నెమ్మదిని ఇచ్చేస్తున్నాను అని దేవుడు చెప్పాడు కలలో సొలొమోనుకి. కాబట్టి సొలొమోను ఆ ఫలం అనుభవించాడు. ఈ రాత్రి సోదరుడా సోదరి, దేవుడు నిన్ను గురించి ఏమని ఉద్దేశించాడు అది జరిగి తీరుతుంది. నేను ఇక్కడ ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఎంత గొప్ప వైభవం ఉన్న సొలొమోనును యేసుక్రీస్తు ప్రభు ఒక చిన్న గడ్డి పువ్వుతో పోల్చి చెప్పాడు. ఈ చిన్న గడ్డి పువ్వు ఉందే, సొలొమోను అంత గొప్ప వైభవం కలిగి ఉన్న అంతకంటే ఈ గడ్డి పువ్వుకి ఎక్కువ వైభవం ఉందన్నాడు. సొలొమోను వైభవం కంటే గడ్డి పువ్వుకున్న వైభవం అంటే దేవుని సృష్టిలో గడ్డి పువ్వు ఎంత అల్పం అండి, మన దృష్టిలో ఎంత అల్పం, దేవుని దృష్టిలో గడ్డి పువ్వుకున్నటువంటి ఆ యొక్క సొగసు సొలొమోనుకు కూడా లేదన్న.
సొలొమోను కూడా అంతగా అలంకరించబడలేదు అన్నాడు. కనుక మన సైట్ వేరు, దేవుని యొక్క సైట్ వేరు. మనం అనుకుంటాం కోట్లు సంపాదించి రోల్స్ రాయిస్ కార్లో తిరిగితేనే గొప్పవాడు అనుకుంటాం. అసలు ఒక మనిషి గొప్పదనం ఒక మనిషి ఎప్పుడు గుర్తిస్తున్నాడు? కంప్యూటర్ చూస్తే అబ్బా ఎంత గొప్పది అంటున్నాం. కానీ మనకు బ్రెయిన్ ఉంది, మన మెదడు, అది ఎంత గొప్పదో ఎప్పుడైనా ఆలోచన చేశామా? కెమెరాస్, వీడియో కెమెరా చూస్తే గొప్పది అంటున్నాం. మన కన్నును ఎప్పుడైనా ఆలోచన చేశామా? ఏదైనా మ్యూజిక్ వింటే మనం అబ్బా అంటున్నాం. మన స్వరాన్ని ఎప్పుడైనా ఆలోచన చేశామా? ఎక్కడి నుంచి వస్తుంది స్వరం? ఎక్కడి నుంచి వస్తుంది మాట? మన శరీరాన్ని ఎప్పుడైనా ఆలోచన చేశామా ఎంత గొప్పదో? కానీ మనకు మనం చాలా చవక. మనుషులకి మనుషులంటే చాలా చవక, వస్తువులంటే క్రేజ్. మనుషులు మనుషులు ప్రేమించడం మాని వస్తువులు ప్రేమిస్తున్నారు. సోదరుడా సోదరి, రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఒక మానవుడు ఎంత ఉత్కృష్టమైన వాడు. లోకమంతా ఒక త్రాసులో పెట్టి ఒక మనిషిని ఒక త్రాసులో వేరొక భాగంలో పెడితే మానవుని విలువే ఎక్కువ, మానవుని గొప్పతనమే ఎక్కువ. ఒక మనిషికి దేవుడిచ్చిన గొప్పతనం ఎంత ఉన్నతమైనది. రాజుల మొదటి గ్రంథం పదవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. రాజుల మొదటి గ్రంథం పదవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. దీనిలో షేబ దేశపు రాణి దర్శించి వచ్చారు. బైబిల్ గ్రంథంలో ఒక ప్రత్యేక అధ్యాయం అధ్యాయం షేబ దేశపు రాణి గురించి వ్రాశాడు. షేబ దేశపు రాణి పేరైతే ఇక్కడ వ్రాయబడలేదు. షేబ దేశపు రాణి పేరు బైబిల్లో వ్రాయబడలేదు. కానీ ఇస్లాం పండితులు బిల్కిస్ అనేటువంటి పేరు వినియోగించారు. అరబ్స్ బాల్కిస్ అనే పేరు ఉపయోగించారు. అలాగే కెన్యాకి సంబంధించిన ప్రాంతం వారు వారి మత గ్రంథాల్లో నకుటి అనే పేరు వినియోగించారు. జోసెఫస్ అనేటువంటి ఒక చరిత్రకారుడు నికాలే అనే పేరు వాడాడు. నికాలే. ఇథియోపియా వాసులు మకేదా అని పిలిచారు. మకేదా అని పిలిచారు. ఈమె యొక్క రాజ్యం ఈమె యొక్క రాజ్యం క్రీస్తు పూర్వం ఇథియోపియా రాజ్యాన్ని జా బేసి అగాబే అనే వ్యక్తి బీసీ పదమూడు వందల యాభైలో ప్రారంభించాడు. మూడు వందల యాభై సంవత్సరాలు ఈ వంశం పరిపాలించారు. జా బేసి అగాబో అనేటువంటి రాజు పరిపాలించాడు. అతని యొక్క వంశావళిలో ఈమె రాణి ప్రతిష్ఠించబడింది. ఆమె తండ్రి మరణశయ్య మీద విపత్కల మధ్య అని చెప్పి చాలా వినటువంటిది. అరేబియా ఆర్మీ, మధ్య ప్రాంతం, హిందూ సముద్ర ప్రాంతం, అలాగే గల్ఫ్, ఈ ప్రాంతాలన్నీ కూడా వీరి క్రింద ఉండే చాలా ఘనమైనటువంటి సామ్రాజ్యం అది. వీరికి ఒక మత గ్రంథం ఉంది, అక్సమ్, ఏకేఎస్యుఎం. ఈ అక్సమ్ అనేటువంటి గ్రంథంలో కూడా సొలొమోనును దర్శించినటువంటి విధానం రాయబడింది. కనుక ఈ షేబా దేశపు రాణి సామాన్యురాలు కాదు. షేబా దేశపు రాణి సామాన్యురాలు కాదు. ఆమె చాలా ప్రతిష్ట, ఘనత కలిగిన ఆమె. విశ్వంలో సొలొమోను యూదయా ప్రాంతంలో, యెరూషలేము ప్రాంతంలో ఎంత ఘనత వహించాడో అలాగే ఈ యొక్క షేబదేశపు రాణి కూడా అంత ప్రపంచంలో అంత ఉన్నతమైనటువంటి ఘనత కలిగినటువంటిది, కాంటెంపరరీ ఆ సమయంలో సమకాలీనురాలు. ఆమె సొలొమోనును గుర్చి వింది, జ్ఞానాన్ని గుర్చి వింది, విని అతన్ని దర్శించాలి అని అనుకుంది. మీకు ఇప్పటికీ తెలుసు, గల్ఫ్ కంట్రీస్లో కువైట్ ఆ ప్రాంతాల్లో గోల్డ్ చాలా precious, twenty four carats gold వాడతారండి. అరబ్స్, సిరియన్స్ ఆ ప్రాంతాలన్నిటి కూడా. కాబట్టి అక్కడ బంగారం విస్తారం, బంగారము విస్తారమైనటువంటి బంగారం. కనుక ఆమె రెండు వందల నలభై మణుగుల బంగారం బహుమానంగా తీసుకొచ్చింది. బహు విస్తారమైనంటే లెక్కించలేనటువంటి గంధవర్గాలు, రత్నాలు. ఆమె తీసుకుని వచ్చినంత విస్తారమైనటువంటి గంధవర్గాలు, అంత విస్తారం మరి ఎన్నడూ ఎప్పుడు ఎక్కడా కూడా దేశానికి రాలేదు. ఓఫీరు దేశం నుండి కూడా హీరాము కూడా బంగారాన్ని పంపేవాడు.
ఇలా మనం లెక్కేస్తే ప్రతి సంవత్సరం పదమూడు వేల మూడు వందల ఇరవై కిలోల బంగారం ఆ దేశానికి కప్పంగా వచ్చేది. ఇంగ్లీష్ నేరేషన్లో నాలుగున్నర టన్నుల బంగారం అని రాశాడు. మక్కేదా గారు తీసుకొచ్చింది, షేబా దేశపు రాణి తీసుకొచ్చింది. సొలొమోనుకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు. జాగ్రత్తగా వినండి. జ్ఞానం చాలా గొప్పది, ధనం కంటే జ్ఞానం చాలా గొప్పది. ఎందుకంటే ధనం ఉన్నా జ్ఞానం లేకపోతే బతకలేము. జ్ఞానం అంటే ధనం లేకపోయినా బతకచ్చు. ధనం అవసరం, జ్ఞానం అత్యవసరం. జ్ఞానం జీవితానికి అర్థాన్ని ఇస్తుంది, ధనం జీవితానికి సౌఖ్యాన్ని ఇస్తుంది. సౌఖ్యం లేకపోయినా పర్లేదు, జీవితానికి అర్థం లేకపోతే ప్రయోజనం లేదు. ప్రత్యేకంగా ఈ పదం మీరు మీ మనసులో ఉంచుకోండి, జీవితకాలం ఎలా క్యారీ చేయండి. మనకు జ్ఞానం కావాలి, మనకు జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం మన జీవితానికి అర్థాన్ని ఇస్తుంది. చాలామంది వారి యొక్క వ్యక్తిగత జీవితాల్లో మీనింగ్లెస్గా తయారవుతున్నారు, గోల్లెస్, గమ్యం లేని వారుగా. కొందరు గమ్యాన్ని విడిచిన వారుగా కూడా ఉన్నారు. అది జ్ఞానం కాదు. ఎందుకు పిలువబడ్డామో దానిని విడిచిపెట్టి పనిచేయటం జ్ఞానం కాదు. కనుక సొలొమోనునకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు. సొలొమోనుకున్నటువంటి జ్ఞానం ఆటోమేటిక్గా ఫండ్ రైజ్ అయింది. డబ్బు దానంతటది వచ్చింది, బంగారం వచ్చింది, దేవుడిచ్చాడు. కనుక జ్ఞానం కలిగిన వారు ధన్యులు. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం జ్ఞానాన్ని గురించి చాలా విషయాలు రాస్తూ వచ్చాడు. జ్ఞానం కలిగిన వారు బ్రతుకుతారు, నిత్య జీవం కలిగిన వారు అవుతారు. కనుక ప్రపంచ నేతలు, ప్రపంచ అధికారులు, ప్రపంచ పాలకులు సొలొమోనును గురించి విన్నప్పుడు సొలొమోను జ్ఞానమును గురించి తెలుసుకోవటానికి భూదిగంతాల నుండి బయలుదేరొచ్చారు. ఖచ్చితంగా ఆమె సీ ట్రావెల్ చేసి ఉండాలి, సముద్రయానం చేసి ఉండాలి. ఎందుకంటే ఆ విమానాలు ఆ రోజు లేవు, కానీ ఓడలు ఉన్నాయి. ఆ ఓడలను మరి ఎట్లా యంత్రాలతో నడిపించారు, లేకపోతే మనుషులు ఎట్లా దాన్ని డ్రైవ్ చేశారనేది వేల సంవత్సరాల క్రితం కనుక ఖచ్చితంగా మనుషుల యొక్క సహాయంతోనే నడిచి ఉండాలి కార్గో షిప్స్ కూడా.
ఎందుకంటే ఆ దినాల్లో చాలామంది బానిసలు ఉండేవారు, మ్యాన్ పవర్ ఉండేది కనుక ఎంప్లాయ్మెంట్ వారికి కష్టం కాదు. కనుక ఆ సముద్రయానం మీద వచ్చినప్పుడు ఆమె విస్తారమైనటువంటి గంధవర్గాలు తీసుకొని వచ్చింది. అంటే కమర్షియల్ మెటీరియల్ అన్నమాట. యేసు ప్రభు దగ్గరికి బోళం సాంబ్రాణి తెచ్చారు, అది కూడా గంధవర్గాలే. అటువంటి ఉన్నతమైనటువంటి రాణి సొలొమోను గారికి ఉన్న జ్ఞానాన్ని గురించి విని ఒక్కసారి పరీక్షించిపోదామని వచ్చింది, తెలుసుకుందామని వచ్చింది. అతని రాజ్యం చూద్దాం, రాజ్యంలో ఉన్నటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ చూద్దాం, రాజ్యంలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ చూద్దాం, ఎందుకు అంత శాంతి ఉంది, ఎందుకు అంత సమృద్ధి ఉంది, ఇవన్నీ కూడా చూడాలి అని చెప్పి ఆవిడ బయలుదేరి వచ్చింది. ఇక్కడ నేను ఒక మాట చెప్పాలి. సొలొమోనునకు జ్ఞానం ఇవ్వబడింది. అంతకంటే అత్యధికంగా విశ్వాసికి దేవుడే అంతరంగంలోకి దిగి వచ్చాడు. సొలొమోను కంటే మనం శ్రేష్ఠులం. New Testament believers are more than Solomon. సొలొమోను కంటే కూడా ధన్యులుగా క్రొత్త నిబంధనలో క్రీస్తునందు విశ్వాసముంచిన వారికి ఆధిక్యత లభించింది. సొలొమోను యొక్క వైభవాన్ని మనుషులు గొప్పగా ఎంచుతారు, కానీ దేవుడు ఏమన్నారు తెలుసా? సొలొమోను అలంకరించబడిన సొలొమోను సైతం, వైభవం గల సొలొమోను సైతం ఒక గడ్డి పువ్వుకున్నటువంటి అలంకారం అంత లేదు. సొలొమోను యొక్క వైభవం, గొప్పతనం దేవుని దృష్టిలో ఒక గడ్డి పువ్వు కంటే అల్పం. కానీ మనుషుడు శ్రేష్ఠుడు. వైభవానికి దేవుడు విలువివ్వడు, మనిషికి విలువిస్తాడు. మనుషులు మనుషులకు విలువ ఇవ్వటం లేదు, వైభవానికి విలువిస్తారు. సమూయేలు గ్రంథంలో ప్రభు తెగగొట్టి మరీ చెప్పాడు, మనుషులు పైరూపం చూస్తారు, దేవుడు అంతరంగాన్ని చూస్తాడు. మనుషులు పైరూపాన్ని చూసి మోసపోతుంటారు. పైరూపం కాదు చూడాల్సింది, ఉద్దేశాలు, అంతరంగం, హృదయం చూడాల్సింది. ఈ దినాల్లో చాలా క్రైస్తవ వివాహాలు ఫెయిల్యూర్ అవటానికి కారణం ఏమిటంటే పైరూపాలు చూసి. ఎత్తుకున్నారా, అందంగా ఉన్నారా, లావుగున్నారా, బలంగా ఉన్నారా, ఆరోగ్యంగా ఉన్నారా, ఉద్యోగి అయి ఉన్నారా, ఆస్తి ఉందా, చదువు ఉందా, ఇవి చూస్తున్నారు. కానీ నీతిగా బ్రతుకుతాడా, యథార్థంగా జీవించే వ్యక్తేనా, ధనాపేక్ష లేనివాడుగున్నాడా, పాపంలో జీవించకుండా పరిశుద్ధతలో ఉంటున్నాడా, యేసుక్రీస్తుని రక్షకునిగా కలిగి ఉన్నాడా, నిత్య జీవానికి వెళ్ళే వ్యక్తి, లోక పాపం యొక్క ఏజెంటా, సాతాను యొక్క ఏజెంటా, ఎట్లా ఉన్నాడు, ఎట్లా ఉంది ఆమె అనేది చూడటం లేదు. కనుక God's sight is different from the human sight. మనుషులు పైరూపం చూస్తారు, దేవుడు అంతరంగాన్ని చూస్తున్నాడు. సొలొమోను యొక్క పైరూపం, సొలొమోను యొక్క వైభవం చూచి ఆమె వచ్చింది. పదవ అధ్యాయం నేను ఇంత ఇంట్రడక్షన్ ఇచ్చాను, చదువుతాను చూడండి. షేబా దేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోనునకు కలిగిన కీర్తిని గూర్చియు విని గూఢార్థము గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను. ఈ పదం అండర్లైన్ చేసుకోండి, గూఢార్థము గల మాటలు. గూఢార్థం గల మాటలతో శోధింపవచ్చింది అంటే ఒకటి అర్థం అవుతుంది మనకేమిటంటే, ఆమె బహు విజ్ఞానవంతురాలు అని మనకు అర్థం. ఆమె బహు విజ్ఞానవంతురాలు, వెరీ ఎడ్యుకేటెడ్, హైలీ ఎడ్యుకేటెడ్. కనుక ఆమె సాధారణ స్త్రీ కాదు. అంత పెద్ద రాజ్యాన్ని పరిపాలిస్తుందో అంటే అడ్మినిస్ట్రేషన్లో కానీ, రూలింగ్లో కానీ, పాలిటిక్స్లో కానీ నిష్ణాతురాలై ఉంటారు ఆమె. ఆమె సొలొమోనును గూఢార్థముల చేత, మాటల చేత అతని యొక్క నాలెడ్జ్ డెప్త్ తెలుసుకోవటానికి వచ్చారు. యెహోవా నామమును గురించి వింది ఇజ్రాయేల్ దేశానికి వచ్చింది. హిస్టరీ ఆఫ్ ఇజ్రాయెల్, ఇజ్రాయేలు చరిత్ర దేవుణ్ణి జ్ఞాపకం చేస్తుంది. దేవుడు ఏమై ఉన్నాడు అనేది, దేవుడు ఏం చేశాడు అనేది ఇశ్రాయేలు చరిత్ర చెబుతుంది మనకి. కనుక చరిత్రలో దేవుణ్ణి మనం కనుగొనగలుగుతాం. ఆమె గొప్ప పరివారముతో తరలి వచ్చెను. గొప్ప పరివారం. ఈ దినాల్లో ఒక ఫారిన్ మినిస్టర్ ఆర్ ప్రెసిడెంట్ మన దేశానికి వస్తే వారికి వారి దేశం యొక్క ప్రోటోకాల్ ప్రకారం వారికి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ పంపిస్తారు.
అమెరికన్ ప్రెసిడెంట్ ఇండియా వచ్చే సందర్భం మనం బిల్ క్లింటన్ గారు ఇండియా వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చాడు. వారికంటే ముందు కొన్ని టీమ్స్ వచ్చాయి, వారికంటే ముందు సెక్యూరిటీ టీమ్స్ వచ్చాయి. వారు ఎక్కడెక్కడ ప్రాంతాల్లో తిరగబోతున్నారు ఆ ప్లేస్ అంతా కూడా వారు ఆక్యుపై చేసుకున్నారు, వారి కంట్రోల్లోకి తీసుకున్నారు. ఆ తర్వాత వారి కంట్రోల్లో ఉన్న భాగం, భూభాగం తర్వాతదే మనం కంట్రోల్ చేసాం, మన పోలీస్ కానీ మన మిలిటరీ కానీ. కనుక ఒక special team, employees, security, soldiers ఆ యొక్క రాణిగారితో పాటు మహా గొప్ప పరివారం దిగి వచ్చారు. ఆ జనాల్లో ఆ దినాల్లో ఆ జనులకు ఇట్లాంటి సందర్భాలు చాలా వచ్చి ఉండాలి. రాజులు విస్తారంగా వచ్చారు. సొలొమోను గారి యొక్క గొప్పదనం విశ్వమంతా చేరటం కారణం దేవుడు, సొలొమోను కాదు. సొలొమోను గారు ఏదో పాఠశాలకి వెళ్ళో యూనివర్సిటీకి వెళ్ళో చదివిన ఆయన కాదు. ఆయన పోయిటరీలో సామెతలు రాశాడు, జువాలజీ జంతుశాస్త్రం తెలుసు, బాటనీ తెలుసు, జీవశాస్త్రం తెలుసు, ఆయన ఎనాటమీ తెలుసు, జువాలజీ తెలుసు. కనుక ఆయన నిష్ణాతుడయ్యాడు. ఇంజనీరింగ్ స్కిల్స్, మల్టీ పెరిఫెరల్, అటువంటి జ్ఞానం దేవుడు ఆయనకి ఇచ్చాడు. సొలొమోను దర్శనము చేసి తనకు తోచిన దానంతటిని బట్టి అతనితో మాటలాడగా, తనకు తోచిన దానంతటిని బట్టి అని అన్నప్పుడు తనకు ఏదైతే వచ్చో ఆ ప్రజ్ఞ అంతా కూడా ఆమె అతని ఎదుట బయలుపరిచింది. దాంతో రాజు ఆమె వేసిన ప్రశ్నలన్నింటికీ సొలొమోను ప్రత్యుత్తరం చెప్పాడు. డిఫికల్ట్ క్వశ్చన్స్, నేను అనుకుంటాను ఆనాటి బర్నింగ్ టాపిక్స్, ఆనాడున్నటువంటి ఉగ్రవాదం, ఆనాడున్నటువంటి ఇతర డిఫికల్టీస్, ఆనాడున్నటువంటి ఇబ్బందులు అన్ని డిస్కస్ చేసి ఉంటారు. వాటన్నిటికీ కూడాను చక్కటి జవాబులు, ప్రతిదానికి ప్రత్యుత్తరం సొలొమోను గారు ఇవ్వగలిగాడు. She was satisfied. ఆమె సంతృప్తి చెందేటట్లుగా ఆ జవాబులు ఇవ్వగలిగాడు. రాజునకు మరుగైనది ఏదియూ లేనందున ఆమె ప్రశ్నలన్నింటికీ భావాన్ని చెప్పాడు. షేబాదేశపు రాణి ఒక గుర్తింపుకు వచ్చింది. ఏమిటంటే అతనికి మరుగైనది ఏదీ లేదు.
సొలొమోను గారికి తెలియని టాపిక్ అంటూ లేదటండి. మనకు భారతదేశంలో అత్యుత్తమ cadre I A S, Indian Administrative Service. I A S పోస్ట్కి ఎవరైనా సెలెక్ట్ అయ్యారంటే అందరూ అభినందిస్తాం. అత్యుత్తమమైనటువంటి ఉద్యోగం భారతదేశంలో గవర్నమెంట్ సెక్టర్స్లో. ఈ ఈ పోస్ట్కి సెలెక్ట్ అయినటువంటి వ్యక్తులకు ఒక మెయిన్ ఎగ్జామ్స్, అలాగే preliminary exam, main exam, interview అని కండక్ట్ చేస్తారు. వాళ్ళు ఒక ఒక గ్రూప్ సెలెక్ట్ చేసుకోవాలి. వారు ఏదైనా ఒక సబ్జెక్ట్ మీద ఎంటర్ అవుతారు ఆ ఎగ్జామ్లో. అన్ని సబ్జెక్ట్స్ తెలిసిన వాడికి ఎంటర్ అవ్వరు. వాళ్ళకు ఒక టాపికల్గా వారు ఒక సబ్జెక్ట్లో నుంచి వెళ్తారు. ఈయన అలా కాదు, మాస్టర్ ఇన్ ఆల్, అన్నింటిలో నిష్ణాతుడే. పాలిటిక్స్లో, సైన్స్లో, అడ్మినిస్ట్రేషన్లో, వార్ కండక్షన్, ఈ యుద్ధ పరివారాన్ని ఏర్పాటులు, మిలిటరీని, అలాగే నౌకాయానాన్ని, వీటన్నింటినీ కూడా నిష్ణాతుడిగా తయారయ్యాడు. ఓవరాల్గా ఇది ఎందుకు జరిగిందంటే అతనికి దేవుడు ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని దేవుడు గిఫ్ట్గా ఇచ్చాడు, ఒక బహుమానంగా ఇచ్చాడు. కాబట్టి సొలొమోను నాకు మరుగైనది ఏదీ లేదు, అన్నీ కూడా ఆయనకు తెలుసు అనేది అర్థమైపోయింది. తరువాత షేబా రాణి సొలొమోను యొక్క జ్ఞానాన్ని, అతడు కట్టించిన మందిరాన్ని మందిరాన్ని చూసింది. దేవుని యొక్క మందిరానికి వెళ్ళింది ఆవిడ. దేవుని మందిర నమూనా సొలొమోను కాదు, దేవుని దేవుడు స్వయంగా మోషేకి ఇచ్చిన ప్రత్యక్ష గుడారం యొక్క నమూనాయే అది, అది ప్రత్యేకంగా కాదు. కాదు దానిలో ప్రత్యక్ష గుడారం అంతా కూడా తెరలతో కట్టబడింది. కానీ ఇదైతే బంగారంతో చాలా గొప్ప కట్టడం. దీంతో పాటుగా అతను కట్టిన పట్టణాలను చూసింది ఆమె, అతని సింహాసనం చూసింది. ఇదే అధ్యాయంలో అతని సింహాసనం గురించి రాస్తాడు, మనం చదువుకోవచ్చు తర్వాత. బలం, భోజన బలం చూసింది, అతని సేవకులు కూర్చుండే పీఠాలు చూసింది. సేవకులు కూర్చునే పీఠం అంటాడండి. రాజులు పీఠాల మీద కూర్చుంటారు, కానీ సేవకులు కూర్చుండే పీఠం అంటే అతడు అడ్మినిస్ట్రేషన్లో ఎంత గౌరవం ఇచ్చాడు. ఈరోజు మనం కొన్ని గవర్నమెంట్ ఆఫీసులకి వెళ్తే ఎంత అందమైనటువంటి భవనంలో నివసించేటువంటి ఉద్యోగి అయినా సొంత ఇంటిలో ఉద్యోగ స్థలం దగ్గరికి వచ్చేటప్పటికి పైన స్లాబ్ పెచ్చులుడిపోతూ ఉంటుంది, కింద కూర్చునే కుర్చీ ఊగిపోతూ ఉంటుంది. నేను చాలా పెద్ద ఒక సహోదరి, చాలా పెద్ద ఆవిడ సొసైటీలో, వారు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. నేను వారి యొక్క గృహానికి వెళ్ళాను. చాలా మంచి సోఫా సెట్స్, ఖరీదైనటువంటి టెలివిజన్, ఉన్నతమైనటువంటి భవనం. వారు పనిచేస్తున్న పాఠశాలకు వెళ్ళాను ఒకరోజు నేను. అది ఒక చాలా చిన్న ఎలిమెంటరీ స్కూల్. ఆ స్కూల్లో వారు కూర్చోట కుర్చీ లేదు.
గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము.